Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తల్లిపాల కన్నా మించింది ఏదీ లేదు. అంగన్వాడీ స్కూల్లో దొరకని ఆరోగ్యం ఇంకేది? ఆగస్టు శనివారం నివాస్ న్యూస్. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్థాపించిన సంస్థ స్త్రీ శిశు సంక్షేమ శాఖ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్దశంకరంపేట మండలం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్థాపించిన సంస్థ శ్రీ శిశు సంక్షేమ శాఖ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. దీనివల్ల గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాల నుంచి గర్భిణీలు, బాలింతలు, ఏడు నెలల నుంచి ఆరు సంవత్సరాల వరకు చిన్నపిల్లలకు అంగన్వాడీ సంస్థ నుంచి గ్రామాల్లో పౌష్టికాహారం అందించడం జరుగుతున్నాయి. మరియు చిన్నపిల్లలకు ఆటపాటలతో కూడిన విద్య మరియు వారి యొక్క శారీరక కదలికలను మెరుగుపరిచేలా అంగన్వాడీ టీచర్లు వారికి ఆటపాటలు నేర్పటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో తల్లిపాల వారోత్సవాలు జరుపుకోవటం టీచర్లు చేయటం జరుగుతుంది. అందులో భాగంగా పెద్దశంకరంపేట మండల్ గోపని వెంకటాపూర్లోని అంగన్వాడీ స్కూల్లో అంగన్వాడీ టీచర్ తనను తను పరిచయం చేసుకుంటూ ఆయా గర్భిణీ స్త్రీ, బాలింత, టీహెచ్ఆర్ పిల్లలు, ప్రీ స్కూల్ తల్లిదండ్రులు మరియు కొత్తగా అన్ అనిపించింది. తద్వారా టీచర్ గ్రామంలోని కమిటీ మరియు బాలింతలకు, గర్భిణీల పిల్లల యొక్క తల్లిదండ్రులకు పరిశుభ్రత గురించి మరియు తల్లిపాలలోని ప్రాముఖ్యత గురించి ప్రభుత్వం అంగన్వాడీ స్కూల్లోకి పంపిణీ చేస్తున్న పౌష్టికాహారం పిల్లలకు మరియు గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు ఏడు రకాలు వస్తువులను పంపిణీ చేయడం జరుగుతుందని ఈ కార్యక్రమంలో టీచర్తో పాటు Malkapur sector supervisor Pushpalatha madam మరియు విలేజ్ సెక్టార్ శేఖర్, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
మన నేను అంగన్వాడీ టీచర్ను. మన అంటే గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మంచి ఫుడ్ అందిస్తా. మా అంగన్వాడీ స్కూలు ఆటపాటల ద్వారా మంచి అంగన్వాడీ స్కూల్.
నేను అంగన్వాడీ ఆయాను. పిల్లలకు, తల్లులకు, గర్భవతులకు వంట చేసి పెడతా. అంగన్వాడీ స్కూల్ అంటే మా పునాది.
నేను గర్భవతిని. ఈ అంగన్వాడీలో మంచి ఫుడ్ మంచి ఫుడ్ ఇస్తారు. మంచిగా ఎలా బరువు పెరగాలో మంచిగా చెప్తారు.
బాలింతలు
ఏ ఆహారం తీసుకోవాలో కూడా చెప్తారు.
प्रेग्नेंट दोन महिने झालं, मला अंडे, दूध द्यावं.
నేను బాలింతను. మా పాపకు పాలు ఎన్ని రోజులు ఇవ్వాలో అన్ని రోజులు మేడం చెప్పింది.
అంగన్వాడీ స్కూల్ అంటే మంచి పునాది. బాలింతలకు, గర్భవతులకు, పిల్లలకు చదువును అందిస్తుంది. బాలింతలకు, గర్భవతులకు మంచి ఆహారాన్ని అందిస్తుంది.
అంగన్వాడీ స్కూల్లోకి మా పాప చదువుకోవడానికి వస్తుంది. అంగన్వాడీ ఆటపాటల విద్య.
వర్షం లోపల ఎక్కడన్నా ఇంటి చిప్ ఏదైనా బోగోని ఉంటుంది, ఏదైనా డబ్బా పడేస్తాము, ఇది పడేస్తాము, అందులో వర్షం నీళ్ళు పడుతుంటాయి. వర్షం నీళ్ళు పడుతుంటే అందులో ఒకటి పురుగు అవుతుంటుంది. పురుగు పురుగులు అయ్యా గుడ్డు అది గుడ్డు పెడుతుంది. అందులో దోమ ఆలుతుంది. దోమ వచ్చి మన కాలు ఏంటంటే డెంగ్యూ వ్యాధి వస్తున్నది. అట్లా ఉంచకండి, శుభ్రంగా ఉంచుకోండి. ఇళ్ళ కాడ హౌజ్లలో కానీ ఏమైనా కానీ శుభ్రతగా ఉంచుకోవాలి. మరి అంటే పిల్లలకు కూడా గర్భిణీ పిల్ల తల్లులకు చెప్తున్నది, పిల్లలకు కూడా హ్యాండ్ వాష్ చేపియాలి. చేతులు మంచిగా ఇట్లా ఇట్లా కడుక్కొని ఫస్ట్ ఈ విధంగా కడుక్కునాలి, తర్వాత ఈ విధంగా కడగాలి, ఈ విధంగా కడగాలి, ఇట్లా కడగాలి. ఎటు పోయొచ్చినా కానీ పిల్లలకు చేతులు కడిగిన దాకా తినబెట్టకూడదు, గరం నీళ్ళు తాపాలి.
గర నీళ్ళు గర నీళ్ళు గర నీళ్ళు తాపాలి.
నేను వచ్చి చెప్తాను
ఏది డాక్టర్ అని చెప్తారు, వేడి నీళ్ళు తాపాలి.
మనకైతే ఏం తెలియదు.
మనకు
వారోత్సవాలు చెప్తున్నాము. అంటే ఫస్ట్ నుంచి ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు దాకా తల్లిపాల వారోత్సవాలు. అంటే గర్భిణీ స్త్రీ బాలెంత, పాలు ఎట్లా ఇవ్వాలి, గర్భిణీ స్త్రీ ఏ సేవలు తీసుకునాలి, ఏం తినాలి, ఏంది అనేది దాని గురించి నేను మీకు చెప్తున్నాను. ఓ తల్లి ఉన్నది అనుకో, బాలెంత ఉన్నది, ఆమె సేవలకు అందియాలంటే అంగన్వాడీ స్కూల్కి రావాలి. ఈ స్కూల్కి వచ్చి మా దగ్గర ఏమేమి తినాలి, ఏం చేయాలి అనేది మేము అందియాలి. బా తల్లి ఉన్నది, తల్లి దగ్గరికి ఒక దిన తల్లి ఉన్నదంటే వాళ్ళ ఇంటికి పోవాలి. వాళ్ళ ఇంటికి పోయి కూడా నేను వాళ్ళకు సలహాలు చెప్పాలి, పాలు గిట్ల ఇవ్వాలి, గివి గివి తింటే వస్తుంది, ఆకుకూరలు తింటే పాలు మంచిగా వస్తుంది నేను వాళ్ళకి చెప్తూ ఉండాలి, వాళ్ళకి చెప్తూ ఉండాలి నేను. మళ్ళీ అంటే అంగన్వాడీ స్కూల్లో అన్ని సేవలు అందిస్తాం మేము. పాలు ఇస్తున్నాము, గుడ్లు ఇస్తున్నాము, అన్నం పెడుతున్నాము, ఆకుకూరలు పెడుతున్నాము, ఇవన్నీ తినాలి. అంటే ఏడో తారీఖు దాకా కూడా తల్లి వారోత్సవాలు జరుగుతున్నాయి. అవి.